ఎన్డీఏలో తెలుగుదేశం రెండు వేల పంతొమ్మిది ముందు విడిపోయింది కదా.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది తర్వాత అతిపెద్ద రెండవ పార్టీ ఏఐఏడిఎంకే, రెండవ అతిపెద్ద పార్టీ.
హ్మ్. హ్మ్.
కానీ అట్లాంటి ఏఐఏడిఎంకేని పక్కన పెట్టించాడు అతను.
ఓకే.
ఏమని, వాళ్ళతో కలిస్తే వాళ్ళకొక ఇరవై వస్తాయి, మనకొక ఐదు వస్తాయి, నన్ను వదిలేస్తే ఇప్పుడు ఐదు వస్తాయి, నెక్స్ట్ ట్రిప్కి ఇరవై మనమే వస్తాం, ఏఐఏడిఎంకే మునుగుద్ది, నాకు వదిలేయండి, నేను నడిపిస్తాను, నాకు వదిలేయండి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అత్యధిక సార్లు తమిళనాడులో తిరిగిన ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ రికార్డు అనమాట.
హ్మ్.
ఇంతవరకు ఇన్నేళ్లలో ఏ ప్రధానమంత్రి, ఇందిరాగాంధీ కానీ రా రాజీవ్ గాంధీ కానీ ఎవ్వరు అన్నిసార్లు తిరగల.
హ్మ్.
ఎందుకని అతను నేను టేకప్ చేస్తానన్నాడు, చేస్తున్నాడు, వీళ్ళు ఇచ్చారు.
హ్మ్.
ఒరిస్సాలో ఫిఫ్టీ ఫైవ్ ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే టూ థర్డ్ సీట్లు ఇది దీనికి పార్లమెంట్కి బీజేపీకి ఇచ్చేటట్టు, అసెంబ్లీకి టూ థర్డ్ బీజేడీ పోటీ చేసేటట్టు ఒక ప్రతిపాదన తెర మీదకి వచ్చింది.
హ్మ్.
వస్తే ఎవరు బీజేపీ వాళ్ళు పెట్టారు బీజేడీతో.
హ్మ్.
పెడితే నవీన్ పట్నాయక్ రెడీ అయిపోయాడు. కానీ ఇప్పుడు నవీన్ పట్నాయక్ తర్వాత వారసుడిగా ఒక ఐఏఎస్ అధికారిని తీసుకున్నారు.
హ్మ్.
మాజీ ఐఏఎస్ అధికారి రిటైర్ అయ్యి ఇప్పుడు ఆ పని చూస్తున్నాడు. అతను ఇట్లయితే మనం పార్టీ శాంతం దెబ్బతినేస్తుంది, రేపు బీజేపీ మీద డిపెండ్ అవుతాం కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ పెడదాం, ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టి ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళు సీఎం అనేటువంటి పాత ఫార్ములా ఉంది కదా మహారాష్ట్రలో, అదే ఫార్ములా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ఒరిస్సా బీజేపీ అధ్యక్షుడు మాకు పొత్తొద్దని చెప్పేశాడు అధినాయకత్వాన్ని, మేము గెలిపించి తీసుకొస్తాం అక్కర్లేదని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఒకసారి ఆలోచించి చెప్పండి అన్నారు.
హ్మ్.
నో సార్ అట్లాగే ఇచ్చేయండి, పొత్తు వదిలేశారు.
హ్మ్.
అట్లాగే అక్కడ అకాలీదళ్ సీట్లు బీజేపీ ఐదు పోటీ చేద్దాం అనుకుంది, అక్కడ మీకు ఐదు ఇవ్వము అంది అకాలీదళ్, పని చూసుకోమన్నాడు అక్కడ పంజాబ్ అధ్యక్షుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.